Hello, welcome to V L Vantallu. This is Vijayalakshmi. Ragi Java. Ragi malt is a drink made by cooking ragi flour with water or curd. Ragi Java, it is healthy, delicious and nourishing traditional made in South India. మీరు రాగి జావని తాగాలి అనుకుంటే దాంట్లో ఉన్న బెనిఫిట్స్ని మీరు తెలుసుకుంటే మాత్రం రాగి జావని తప్పకుండా మీరైతే తీసుకుంటారు. చూడండి, రాగి పిండిని తీసుకొని నేను ఒక గిన్నెలో వేసి వాటర్ పోసి కలిపి దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఈ విధంగా నేను రాగి జావనైతే ఎర్లీ మార్నింగ్ ప్రిపేర్ చేస్తానండి. ఇలా తిప్పుకుంటూ అయితే ఉండాలండి, లేకపోతే అడుగు అయితే మీకు మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. బాగా తిప్పుకోండి. తిప్పుకొని ఈ విధంగా రాగి జావని ప్రిపేర్ చేసుకోండి. రాగి జావని ప్రిపేర్ చేసుకోండి. ఈ విధంగా మీరైతే సర్వ్ చేసుకోండి. దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల మనకి కడుపు నిండిన అనుభూతి అయితే మనకి కలుగుతూ ఉంటుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులు అయితే తప్పకుండా ఈ రాగి జావని అయితే తీసుకోండి. దీంట్లో మాంసకృత్తులు అయితే ఎక్కువగా ఉంటాయి. అందువల్ల మనకి శరీరానికైతే చాలా మంచిది. పిల్లలకైతే ఎదుగుదలకి బాగా తోడ్పడుతుంది. అసంతృప్త కొవ్వులు కొవ్వులు కలిగి ఉండటం వల్ల త్వరగా జీర్ణం అయితే అవుతుందండి. దీంట్లో అమినో యాసిడ్స్ అయితే ఉంటాయండి. చూడండి, ఈ విధంగా మీరు రాగి జావని, కాసిన రాగి జావని ఈ విధంగా ఒక గిన్నెలో పోసుకొని దాంట్లో కర్డ్ కర్డ్ యాడ్ చేసుకోండి. కర్డ్ యాడ్ చేసుకొని ఈ విధంగా చిలకండి. ఈ విధంగా చిలుక్కొని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. హెల్దీ, ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇది ఈ ఈ రాగి జావ ఇలా రోజు మీరు తీసుకోవటం వల్ల మీ హెయిర్కి కానీ మీ బాడీకి కానీ అన్నిటికి కూడా చాలా మంచిది. ఎముకలు అయితే చాలా దృఢంగా ఉంటాయండి. రక్తహీనతతో బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా ఇది తీసుకోండి. బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు కూడా దీంట్లో కాల్షియం ఎక్కువగా ఉండటం వల్ల పిల్లలకి ఇది ఇవ్వటం వల్ల వాళ్ళకి ఎదుగుదలలో తోడ్పడుతుందండి. ఈ విధంగా మీరు రాగి జావని అందరూ కూడా తీసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు రాగి జావని. ఓన్లీ రాగి పిండితో అయినా తయారు చేసుకోవచ్చు, లేకపోతే మిక్స్డ్ రాగి పిండితో అయినా తయారు చేసుకోవచ్చు. ఎలా అయినా నేనైతే మిక్స్డ్ రాగి పిండితోనే తయారు చేస్తున్నా చేస్తానండి. ఇప్పుడు ఇప్పుడు మాత్రం నేను ఓన్లీ రాగి పిండితోనే తయారు చేస్తున్నాను. ఈ విధంగా అయితే సర్వ్ చేసుకోండి. చక్కగా గ్లాస్లో సర్వ్ చేసుకొని మీరు బాదం పప్పుతో గార్నిష్ చేసుకొని ఈ విధంగా పిల్లలకి ఇచ్చినట్లయితే అది నోటికి తగులుతూ చక్కగా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. ఇది తాగటం వల్ల మన హెయిర్ కూడా చాలా బాగుంటుంది, మన స్కిన్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మీరు రాగి జావని రోజు అయితే తీసుకోండి. బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, రక్తహీనత కలిగి చాలామంది ఉంటారండి, వాళ్ళు కూడా తీసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా అయితే మీరు రాగి జావని ప్రిపేర్ చేసుకోండి. దీంట్లో విటమిన్ సి అయితే ఎక్కువగా ఉంటుందండి. రోగ నిరోధక శక్తి అయితే కలిగి ఉంటుంది. చర్మం అయితే మనకు చాలా అందంగా ఉంటుంది తాగితే మాత్రం. దీంట్లో ఒత్తిడిని మనకి కూడా తగ్గించే శక్తి ఉంటుంది. అంటే దీంట్లో అమైనో యాసిడ్స్, ట్రిప్టోఫాన్ అనే యాసిడ్స్ ఉండటం వల్ల ఆకలిని అయితే మనకు తగ్గిస్తుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఇది తీసుకోవచ్చు అండి. ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది. చూస్తారు కదా, ఇట్లా మీరు రాగి జావని ప్రిపేర్ చేసుకోండి. ఏమంటారు? అందరూ ఆరోగ్యంగా అయితే ఉండండి. Thank you watching my video.